అధ్యక్ష మీకు ధన్యవాదాలు మరి పల్నాడు జిల్లా నర్సరాపేట ముఖద్వారం నుంచి ఇరవై ఏళ్ళ తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటానికి నాకు అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నర్సరాపేట పల్నాడు జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా స్పీకర్ చేసిన డాక్టర్ కోడెల గారు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కి స్పీకర్గా చేయడం జరిగింది అటువంటి పల్నాడు గడ్డ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే ఎన్నికై మా నర్సరాపేట ప్రజలకు ఉండే చప్పుడు ఈ అరవింద్ బాబుని తెలియజేయడానికి అసెంబ్లీకి వచ్చి అధ్యక్ష అనే అవకాశం నాకు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మా పల్నాడు జిల్లా అధ్యక్షులు దీవ్యాంజలి గారికి ఇటువంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చినందుకు నర్సరాబేడి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేనైతే ఒక డాక్టర్గా ప్రజాసేవ చేశాను అదేవిధంగా ఒక ఎమ్మెల్యేగా పల్నాడు జిల్లా వాసులందరూ కూడా అండగా ఉండి ఒక నీతి నిజాయితీ కృషి పట్టుదల ఓర్పుతోటి అందరికీ అండగా ఉండాలని చెప్పి కోరికతోటి వాళ్ళకు రాజకీయ నాయకుడిగా అత్యమిక రావడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా మా తాతగారు సివికే రావు గారు ఆ రోజు కాకినాడలో మూడు సార్లు ఎమ్మెల్యేగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పనిచేయడం జరిగింది వారి వారసుడిగా వారసత్వం నిలబెడటానికి ప్రజల కోరిక మేరకు ప్రజలకు అండగా ఉండటానికి నేను అసెంబ్లీగా రావడం జరిగింది అధ్యక్ష ఇటువంటి సువర్ణ అవకాశం నాకు ఇచ్చినందుకు మరి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తాను